ఆయన అన్న, ప్రజెంట్ ఇప్పుడు హైదరాబాద్లో అమ్మాయిలు ఆ, వాళ్ళ లవ్ స్టోరీస్ మీద మీ ఒపీనియన్?
హాయ్. హైదరాబాద్లో అమ్మాయి లవ్ స్టోరీల మీద మళ్ళీ ఒపీనియన్ కూడా ఒకట ఎలా అడుగుతున్నారు భయ్యా?
అంటే ఇప్పుడు ఊర్ల నుంచి వస్తున్నారు చాలా మంది, ఇక్కడ చదువుకుంటాకి వస్తున్నారు, నెక్స్ట్ జాబ్ చేయడానికి కూడా వస్తున్నారు.
అవును.
కానీ చాలా మంది వేరే ట్రాక్ లో కూడా వెళ్ళి ఆ, పాడైపోతున్నారని తెలిసింది. అందుకనే దాని మీద మీరు ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ లో కానీ ఫేస్బుక్ లో కానీ యూట్యూబ్ లో కానీ కనబడతా ఉంటారు. చాలా మంది అమ్మాయిలతో ట్రావెల్ చేస్తూ ఉంటారు కాబట్టి మిమ్మల్ని అడిగితేనే కరెక్ట్ ఆన్సర్ వస్తుందని నా అభిప్రాయం.
అంటే వేరే భయ్యా నేను అమ్మాయిలతో ట్రావెల్ అవుతున్నానంటే ఇది ఇంకో లెక్కన వస్తుంది.
ఓకే,
వీడియోలకి ట్రావెల్ అవుతా అంతవరకే. ఇంకొకటి ఏంటంటే ఓకే చెప్తారు పర్సనల్ కొన్ని ఉంటాయి అని మన ముందు ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి కొన్ని తెలుస్తాయి.
అదే వాళ్ళ మనస్తత్వం తెలుస్తుంది కదా మీకు. ఓకే,
సో ప్రెసెంట్ హైదరాబాద్ లో అమ్మాయిల కంటే పల్లెటూరు నుంచి వచ్చిన అమ్మాయిలు ఎలా ఉంటారు అన్నది మాట్లాడుకుందాం.
ఎస్ ఎస్ అదే కావాలి.
మీకు అదే కావాలా? సో యాక్చువల్గా నేను లాస్ట్ టైం కూడా మాట్లాడటం జరిగింది. అమ్మాయి పేరు మౌనిక, అబ్బాయి పేరు గోపి.
ఓకే ఓకే ఓకే
ఒకటేమో పెట్రోల్ బంకులో చేస్తాడు, ఇంకోటేమో బ్యాంక్ ఎంప్లాయ్, ఇంకోటేమో లవర్ ఉంది. అంటే ఇలా ముగ్గురికి ఒక అమ్మాయే,
ఓకే ముగ్గురికి ట్రయాంగిల్ కాదు ఇది, త్రిబుల్ త్రిబుల్ వేస్తారు.
ముగ్గురికి ఒక అమ్మాయే. ట్రయాంగిల్ ఏంది, ఫోర్ యాంగిల్ కూడా వస్తుంది, అన్ని యాంగిల్ వస్తాయి. యాక్చువల్గా అక్కడ జరిగింది ఏంటంటే, మార్నింగ్ నేను వీడియోకి పిలిచా అమ్మాయిని, మౌనిక అన్న అమ్మాయిని.
ఓకే,
ఆ కృష్ణ నాకు జ్వరంగా ఉంది అంది. సరే జ్వరంగా ఉన్నా కదా, సరే రేపు చేద్దాంలే మౌనిక, రెస్ట్ తీసుకో అన్న. కట్ చేస్తే కృష్ణగాంధీ పార్కులో కనపడింది. ఇదేంటి జ్వరం అంది, ఇదేంటి కృష్ణ పార్కులో ఏం చేస్తుంది పార్కులో, పక్కనున్న ముసలోడు ఎవడా అని చూస్తున్నా.
ఓకే
కూర్చుని ఊసలాడుతా ఉంది.
ఓకే
నేను దాని పక్క నుంచే కనపడకుండా చూస్తా ఉన్నా, చూసిద్దా చూసిద్దా అని. మళ్ళీ ఫోన్ చేసా పక్క నుంచి, కింద డౌన్ ఉంటది కదా పార్కు, ఆ డౌన్ లో కింద దిగి ఫోన్ చేసా.
okay okay okay
అప్పుడు వాళ్ళ వెనక మళ్ళీ వెళ్తాను నేను.
ఓకే
ఫోన్ చేసా అని ఆడితే ఏదో చెప్పి పక్క, హలో కృష్ణ చెప్పు. నేను కూడా టాబ్లెట్ వేసుకున్నావా మౌనిక అంటే, ఇప్పుడే వేసుకున్నా, పడుకున్నా, ఏం చెప్పు అంది. ఓకే పడుకున్నావా, సరే సరే రెస్ట్ తీసుకో, నేను ఏమైనా ఉంటే మళ్ళీ కాల్ చేస్తానంటే, ఇప్పుడు ఏం చేయమాక మార్నింగ్ నేనే చేస్తా తగ్గాక అంది. ఆహా అవునా సరే అయితే అన్న. నేను ఉన్నాను చెప్పలా, ఏం చెప్పలా, చూసాను కూడా చెప్పలా.
ఓకే.
కట్ చేస్తే ఏమైందంటే అక్కడ ముసలోడు వెళ్ళిపోయాడు. ఇది అలాగే కూర్చొని ఉంది, ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది. ఇది మాది పార్క్ వచ్చింది.
కాదు బ్రో, ముసలోడితో వచ్చిందా పార్క్?
ఆ ముసలోడే, అంటే ముసలోడు అంటే కొంచెం ఏజే అంకులు, ఈ అమ్మాయికి తిప్పి తిప్పి కొడితే పంతొమ్మిది సంవత్సరాలు, మంచి వయసు గుంట, చాలా బాగుంటది.
ఊర నాయన. బా ఓకే,
కానీ ఫోటో కొడితే అమ్మాయి ఫోటో రివ్యూ చేసుకో, ఏం పీకలేరు ఎవరు.
వద్దు వద్దులే వద్దులే.
కానీ ఎందుకంటే మన చేతికున్న ఐదేళ్ళు కరెక్ట్గా ఉండవు బ్రో, వీళ్ళు ఎందుకు కరెక్ట్గా ఉంటారు.
కరెక్టే, కరెక్ట్ బ్రో.
కానీ పాయింట్ వన్ ఏంటంటే, అంకుల్ ఆయన వెళ్ళిపోయాడు, పెద్ద వయసు అయినా.
ఉమ్,
తర్వాత వేరే కుర్రోడు వచ్చాడు, మంచి యంగ్గా నాలాంటి వచ్చాడు.
ఓకే.
హాయ్ అన్నాడు.
ఆ, ఆ,
ఇది కూడా కూర్చొని హాయ్ అంది. వాటర్ బాటిల్ను రెండు లేస్ ప్యాకెట్లు తీసుకుని వచ్చాడు చేత్తో పట్టుకొని.
ఓ- ఓకే.
నేను వెనక నుంచి చూస్తా ఉన్నా.
ఓకే.
చూస్తా ఉంటే ఇది నార్మల్ కలవడానికి వచ్చాడా వీడు కూడా ఏంటా అని నాకేం అర్థం కాక అలా వెనక నుంచి చూస్తా ఉన్నా.
ఆ,
అదేమో ఇలా భుజం పెట్టి బేబీ చెప్పు బేబీ ఏంటి బేబీ అంటుంది.
ఆ, ఆ, ఆ.
ఒర్రే ఇప్పుడు అంకుల్ని బేబీ అంది, ఇదేంటి ఇప్పుడు ఏంటి బేబీ అంటుంది అని నేను ఒకసారి కంగు తిన్నా.
ఆ. ఏ, వీళ్ళందరినీ మీరు అబ్జర్వ్ చేస్తున్నారా ఏమని?
ఇదేంటి ఆ అసలు ఏంటి ఆ మైండ్ సెట్ ఏంటి అంటే దేనికి ఈ రకంగా చేస్తుంది అంటే టైం పాస్ చేస్తుందా లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులకి ఈమె అలా చేస్తుందా అన్నది నేను లాగా వీడియో కూడా చేశాను, నేను తీసా.
ఆ, ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్. ఓకే. ఓకే. ఆ,
అయితే నేను మళ్ళీ కాల్ చేశా, ఎత్తలా.
ఉమ్, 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 ఉమ్,
రెండోసారి చేసా, ఎత్తలా. మూడోసారి చేసా, ఫోన్ స్విచ్ ఆఫ్. యాక్చువల్గా ఆమెకు తెలియని పాయింట్ వన్ ఏంటంటే ఆడు వచ్చినవాడు నా ఫ్రెండే, సందీప్ అని వాడు నా ఫ్రెండే నా ఫ్రెండే నేను ఆడికి ఫోన్ చేశా, నా ఫోటో పడి పేరు పడిద్దిగా బెజవాడ కృష్ణ అని.
ఉమ్. ఓకే. సెకండ్ టైం వచ్చినోడు ఫ్రెండే. ఆ, ఆ. ఓకే. ఓకే. ఉమ్,
ఆ కృష్ణ చెప్పురా ఎక్కడున్నారంటే పార్క్ వచ్చారా మా లవర్ని కలవడానికి అన్నాడు.
ఉమ్. ఆ,
వీడు నిజమే చెప్తున్నాడు అమ్మ.
ఆ,
కాకపోతే నాకు తెలియ పాయింట్ లీక్ ఏంటంటే లవర్ అన్నాడు.
ఓకే.
పంపు తీసి మామూలు స్టోరీలు ఇవన్నీ పెట్టింది ఈ అమ్మాయి గురించేనా వీడు అని ఆలోచించుకుంటూ, అవునా అమ్మాయి పేరు ఏంట్రా అంటే దివ్య అన్నాడు.
ఆ, ఆ, ఆ,
దివ్యానా, ఏ డ్రెస్ వేసిందిరా, నేను కూడా వస్తాం అనుకుంటున్నా పార్క్కి, ఎక్కడ కూర్చున్నారా అంటే, మామ లాస్ట్ టైం మనం వీడియో చేసాం కదమ్మా దాని ఆపోజిట్లోనే కూర్చున్నాం మామ అన్నాడు.
ఆ. ఓకే. ఉమ్,
ఆ సరే ఒక గంట పట్టిద్ది, నేను జూబ్లీహిల్స్లో ఉన్నా వస్తున్నా గంట పట్టిద్ది అని ఫోన్ పెట్టేశా.
ఉమ్, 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 ఉమ్,
ఎవరు అని అమ్మాయి అడిగింది, మా ఫ్రెండ్ కృష్ణ అని చెప్పి.
ఉమ్,
అంటే నార్మల్ కృష్ణ ఎవరో అనుకుంది, బెజవాడ అని చెప్పాల, బెజవాడ కృష్ణ అని చెప్తే తెలిసిపోయేది.
ఉమ్, ఉమ్. ఓకే.
కృష్ణ అనేది అవునా సరే ఎక్కడికి వెళ్దాం ఏంటి తిన్నావా అది ఏదైనా మాట్లాడుకుంటున్నారు.
ఉమ్,
అంతా అయిపోయింది, మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు క్లోజ్గా ముద్దులు పెట్టుకుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నారు ఇద్దరు.
ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
ఈ అమ్మ ఇదేంద్రా నాయన, ఇది అమ్మాయి పేరు మౌనిక, ఇది దివ్య అని చెప్పింది, అమ్మసోడికి ఏమని పేరు చెప్పిందో
ఆ, అదేలే, ఈ ఈ డౌట్స్ అన్ని రన్ అవుతాయి.
ఆ నాకు రన్ అవుతా ఉన్నాయి.
ఆ, ఆ, ఓకే.
అంటే నాకు కంటెంట్ వస్తుంది వీళ్ళ వల్ల, నేను చేసే ప్రాంక్ వీడియోలకు కంటెంట్ వస్తుంది.
ఓకే. ఒక ఒక ఆ,
ఓరి ఇదేదో భలే ఉందిగా వ్యవహారం, వీళ్ళు పల్లెటూరు నుంచి వచ్చి చేసేది వ్యవహారం ఇదే.
ఉమ్, ఆ,
పాపం అమ్మ నాన్న ఏమో చదువుకుంటున్నారేమో, మంచిగా జాబ్ చేసుకుంటున్నారేమో అనుకుంటారు.
ఆ, ఉమ్. ఎస్. ఎస్.
వీళ్ళు వచ్చేనేమో కృష్ణగాంధీ పార్కుల పొదల మీద బెంచ్ల మీద లవ్ ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటున్నారు.
ఓకే.
పెట్టుకుంటే పెట్టుకున్నారు, ఒకరితో పెట్టుకున్నారా, రేపు చచ్చిపోయిన వాడితో పెట్టుకుంటున్నారు, ఇప్పుడు బతుకున్న వాడితో పెట్టుకుంటున్నారు, ఏంటి జాబ్ చేసేవాడితో పెట్టుకుంటున్నారు.
ఆ, ఆ. అమ్మో! ఆ, ఓకే.
అరే ఎందుకురా ఇలా చేసుకుంటున్నారు?
దాన్ని love అంటారు అసలు?
దాన్ని love అంటారు, కొవ్వు అంటారు దాన్ని. దాన్ని love అని పేరు కూడా పెట్టకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ, అదే కదా. అవునవును.
ఆ love ఉన్న పేరు పోయిద్ది.
అవును.
అట్రాక్షన్ కూడా అనకూడదు.
ఓకే.
డబ్బు, నీ దగ్గర డబ్బు ఉందా, నువ్వే వెళ్ళావు అమ్మాయి బెంచ్ పక్కన కూర్చుంటావేమో, నేను నీకు ఫోన్ చేస్తే నువ్వే చెప్తావేమో, అరే నా బేబీ రా నా love రా అని.
డబ్బు. ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు అలా మైండ్ సెట్లు అలా ఉంటాయి.
ఓకే.
మళ్ళీ వాడే రెండు మూడు ఫోన్లు వాడతారు అమ్మాయి, ఒకటే ఫోను ఒకటే సిమ్, కానీ అమ్మాయి పేర్లు చెప్పడం వేరు.
ఓకే, పేర్లు మార్చి మాట్లాడుతుంది.
ఆ ఇప్పుడు నేను వాడికి ఫోన్ చేస్తే ఏం చెప్పింది, అరే మా లవర్ దగ్గర ఉన్న అలా లవర్ పేరు ఏంటి దివ్య, అంటే ఈ అమ్మాయి అసలు పేరు మౌనిక, కానీ వీడికి చెప్పింది దివ్య.
మౌనిక,
అంటే ఆ బొంకోడికి ఏం చెప్పింది, ఆ బ్యాంక్ లో చేసేవాడికి ఏం చెప్పింది, పేరు మార్పు
అంటే ఇప్పుడు తల్లిదండ్రుల్ని మోసం చేస్తున్నట్టుగా ఇదంతా.
అంతే కదా.
ఆమె నా మోసం చేసుకుంటూ
ఇప్పుడు ఆమె ఆమె మోసం చేసుకుంటుంది, ఇటు పేరెంట్స్ ని మోసం చేస్తుంది, ప్రజల్ని కూడా మోసం చేస్తుంది, జీవితం కూడా నాశనం చేసుకుంటుంది.
జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది.
అంటే ఒక స్టెప్ అయ్యేదాకా బాగానే ఉంటది, అఫ్కోర్స్ ఒక స్టెప్ దాటిన తర్వాత ఏం
ఎస్, ఎదుర్కొనే ప్రాబ్లమ్స్.
ఏం చేయలేం.
అవును,
ఒకసారి వచ్చిందంటే ఏం చేయలేం.
కొలాప్స్ అయిపోద్ది.
ఇప్పుడు ఒకటి బయటపడిన తర్వాత వన్ బై వన్ పడతానే ఉంటాయి. పడ్డాక నువ్వు వెళ్ళి ఆడి మీద కేసు పెట్టినా రేపు పొద్దున అసలు నిజం తెలిసిద్ది, రివ్యూ అయ్యిద్ది కదా మీడియా మిత్రులు.
ఓకే, అవుద్ది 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 అవుద్ది.
ఒరే ఈ అమ్మాయి నాలవరు కదా, ఒరే ఈ అమ్మాయి నాలవరు కదా, ఒరే ఇది నాలవరు కదా, ఆ మైండ్ సెట్లోకి వెళ్ళి మొత్తం వన్ బై వన్ అన్ని ఈ అమ్మాయి మీదకి పడతాయి.
జుట్టు పీక్కుంటారు ఇప్పుడు. అవును.
అప్పుడు ఈ అమ్మాయి చేసిన ఈ చిన్న మిస్టేక్కి వాళ్ళ పేరెంట్స్ చనిపోతారు, వాళ్ళ ఊర్లో తల ఎత్తుకుని తిరగలేరు, ఒక పరువు పోయిద్ది.
అవును,
అంటే ఇలాంటి అమ్మాయినా నువ్వు కనింది, ఆ ఇలాంటి అమ్మాయినా నువ్వు కనింది, వాళ్ళు బతుకున్నా చనిపోయినట్లు లెక్కే పేరెంట్స్.
వాళ్ళ బ్రతుకున్నా ఇంకా చంపేసినట్లు లెక్కలు. అవును అవును.
అంటే అంతలాగా చిన్నప్పటి నుంచి ఇరవై సంవత్సరాలు కని పెంచి ఇవన్నీ నేర్పి సిటీకి పంపిస్తే వాళ్ళు చేసేది ఇది ఇక్కడ. అంటే అమ్మ నేను ఎగ్జాక్ట్లీగా ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను, అమ్మలు మీరు పెంచుతున్నారు, కరెక్ట్ వేలోనే పెంచుతున్నారు, కానీ ఇక్కడ హైదరాబాద్లో దిగిన తర్వాత ఆ వేరే వేరే ఫ్రెండ్స్ని వాళ్ళు జాయిన్ చేసుకుంటాం వల్ల, ఆ ఫ్రెండ్ సిగరెట్ తాగుతాం వల్ల, అరే ఇది తాగుతుంది నేను తాగితే ఏమైంది, ఆ మైండ్ సెట్ మారిపోయి తినక అలవాటు అయ్యి, ఒరే వాళ్ళు పబ్బుకు పోతుంది నేను వెళ్తే ఏమైంది, ఈ అమ్మాయి కూడా వెళ్తాం, ఒరే ఆడి ఇద్దరితో మాట్లాడుతుంది నేను ఎందుకు మాట్లాడకూడదని ఈమె కూడా ఇద్దరితో మాట్లాడి ఈ ఫాము ఇక్కడ చేసుకుంటున్నారు, పెంచుకుంటున్నారు.
ఓ అదే కాంపిటీషన్ పెంచుకుంటున్నారు.
అంటే అదేనా ఇద్దరితో తిరిగేది, నేను తిరగలేనా, ఆ ఓ దానికి వాడు యాభై వేలు వేసాడు ఆ ఫోన్ పే, ఏ నా సత్తా చూడు, నేను వాళ్ళిద్దరికి ఫోన్ చేసి రెండు లక్షలు వేపిస్తా.
అదే అదే, దాని మీద నేను అందంగా లేనా? ఈ టైప్ ఆఫ్ ఫ్రెండ్స్.
టార్గెట్లు అంటే ఓ ఆ అమ్మాయి కన్నా నేను అందంగా ఉన్నా ఇదేంటి, ఈ ఈ రకంగా వీళ్ళు పాడైపోతున్నారు.
ఎస్.
పాపం వాళ్ళ చదువుకుంటుందని అక్కడ నుంచి వాళ్ళ డబ్బులు పంపిస్తున్నారు, మా హాస్టల్ ఫీజు కట్టాలని షోయింగ్ లేక.
అవును.
కృష్ణాగాంధీ పార్క్ లో బెంచి దగ్గర కూర్చొని అది ఆ ఇంట్లో పడు రూమ్ లో హాస్టల్లో పడుకున్నాను నాకు చెప్పింది.
ఓకే.
ఇప్పుడు నేను పక్కన ఉన్న నాకే అలా చెప్పిందంటే ఎక్కడో ఊర్లో ఉన్న అమ్మ నాన్నకి చెప్పదని గ్యారంటీ ఉందా?
ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే కృష్ణ, ఇప్పుడు ఇద్దరు ముగ్గురిని మెయింటైన్ చేస్తున్నారు ఇలా, మరి మరి తల్లిదండ్రులు అందరినీ మోసం చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అందరూ కాదు,
అలాగే
అందరు అమ్మాయిలు కాదు, కొంతమంది మాత్రమే.
కొంతమంది, అందరూ కాదు కొంతమంది, నేను కూడా కొంతమంది గురించే పేరెంట్స్కి ఒక మెసేజ్ ఇద్దామని. ఇప్పుడు పేరెంట్స్ ఇన్ కేస్ కాల్ చేస్తే వీళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది?
అరే ఇప్పుడు చెప్పే కదా, వెనకున్న నాకే కమ్మిచ్చిందంటే ఎక్కడో ఊర్లో ఉన్నప్పుడు ఆ నేను ఆఫీస్ బయటకు వచ్చాను, ట్రాఫిక్ లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను మమ్మీ, ఆ లేకపోతే కొలీగ్స్ లో ఉన్నాను, కాఫీ తాగుతున్నాం, మళ్ళీ చేస్తాం మమ్మీ అంటే, ఆ సరే అమ్మా సరే, రూమ్కి వెళ్ళాక చేయమ్మా, హాస్టల్కి వెళ్ళాక, సరే జాగ్రత్తగా ఫుడ్ తింటున్నావా?
ఆ, ఉమ్, ఆ, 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 పాపం. ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తింటున్నా మమ్మీ. నువ్వు టాబ్లెట్లు వేసుకున్నావు మమ్మీ? అయిపోయి is వాళ్ళ మమ్మీ is.
ఆ, అమ్మో మా పిల్లలు బాగా కష్టపడుతున్నారు.
ఓకే కష్టపడుతున్నారు, ఆ ఓకే ఫోన్ చేసినప్పుడు టాబ్లెట్లు వేసుకున్నావా లేదా అడుగుతున్నారు.
ఆ, ఉమ్,
ఇక్కడ చేసే ముసుగు తెలీదు, ఈ ప్రేమ వల్ల ఈ ప్రేమలోనే మునిగిపోతారు వాళ్ళు.
ఉమ్, ఆ, ఈ మాటలు ఉమ్, ఈ మాటల వల్ల మోసపోతా ఉన్నారు.
ఆ ప్రేమ వల్ల మోసపోతా ఉంటారు. అప్పుడు ఇక్కడ అబ్బాయిలు మోసపోతున్నారు, అక్కడ కన్న తండ్రులు మోసపోతున్నారు.
ఉమ్, అబ్బా. ఉమ్.
ఈ జనరేషన్ నిజంగా ఇలా ఎందుకు తయారైందో నాకు అర్థం కావట్లే
ఇప్పుడు ఈ ఆడపిల్లలకి ఇప్పుడు ఇలా చేస్తున్నారు కదా, ఇప్పుడు పల్లెటూరు నుంచి వస్తారు, సిటీ వచ్చిన తర్వాత లగ్జరీలకు అలవాటు పడిపోతున్నారు.
బాగా.
ఈ లగ్జరీకి అలవాటు పడడం వల్ల వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి కదా.
అంటే అది ఎలా అంటే అన్న, ఇప్పుడు పల్లెటూరులో పెరిగి పెరిగి ఉన్నారు, సిటీ వాతావరణం తెలియదు వీళ్ళకి.
ఉమ్, తెలీదు కొత్త.
ఒక్కసారిగా దిగేటప్పటికి అరే అమ్మ అదేంటి ఇక్కడ దాకా మిడ్డీ వేసింది, బా భలే ఉందిగా, బా అది ఐఫోన్ వాడుతుంది, బా సూపరు, బా ఆడొకడు వచ్చాడు బండి మీద దింపాడు, ఓహో వీడు కారు వేసుకుని వచ్చాడు, ఓహో భలే ఉంది, వీళ్ళు పబ్బుకి వెళ్తున్నారు, మనం కూడా మైండ్ సెట్ అది మారిపోద్ది వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే అదే. ఓకే.
ఒక్కసారిగా ఇందులోకి వచ్చేసిన తర్వాత ఇంకా ఆ వాతావరణం ఏం గుర్తుండదు వీళ్ళకి.
ఉమ్, గుర్తుండదు.
ఆ అమ్మోళ్ళేగా ఫోన్ చేసినప్పుడు చెప్పొచ్చులే, వాళ్ళు ఎక్కడో ఉంటారు, మనం ఇక్కడ చేసింది ఎవరికి తెలుసు, నేను ఎవరికి తెలియదు, ఇక్కడ మా చుట్టాలు కూడా హైదరాబాద్ ఎవరు లేరు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఎవరైతే అవును. ఉమ్, free bird.
అబ్బా super Free bird అయితే మా స్కూల్ ఏదో మొహానికి కట్టడం, ఎవరికి కనపడదు, ఏ ఇందులో ఏ చేసినా ఏం కథ ఎవరికి ఏం తెలియదు.
ఉమ్, ఆ, ముసుగు. ఓకే.
వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఆ డాడీ బాగున్నా డాడీ, నువ్వు ఎలా ఉన్నావు డాడీ, ఆ ఓకే డాడీ అయిపోయా కథం.
ఆ, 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 ఆ.
వాళ్ళ అన్నయ్య ఫోన్ చేయని, ఎవరైనా ఫోన్ చేయని, వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్క ఫోన్ చేయని, ఎవరు ఫోన్ చేసినా ఆ ఓకే హ్యాపీ బాగానే ఉన్నాను, ఆ టైంకి తింటున్నా, హాస్టల్కి వెళ్తున్నా, డ్యూటీకి వెళ్తున్నా, లేదా కాలేజీకి వెళ్తున్నా, జాబు ఎలా అంటే ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు ఆర్టిస్ట్ అవుదామని వస్తారు, ఒకళ్ళు చదువుకుందామని వస్తారు, ఒకళ్ళు జాబ్ పర్పస్ మీద వస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్,
వీళ్ళందరూ చేసే వే ఇదే కరెక్ట్ పాయింట్ లో చూసుకుంటే.
ఉమ్, ఉమ్,
కానీ కొంతమంది బయటపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది బయటపడకుండా ఇంకా అలాగే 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 చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఉమ్, ఉమ్,
కానీ బయటపడే వాళ్ళు ఎవరు అంటే స్టేటస్లు పెట్టుకునే వాళ్ళు.
ఉమ్. ఓకే. వాళ్ళు ఆ status వచ్చినదా?
Hi baby ice cream status, next అయిపోయింది పబ్లో, హాయ్ నేను డ్రింక్ తాగుతున్నా పబ్లో ఉన్నా హాయ్ స్టేటస్ తింటున్నారు, హాయ్ నేను తింటున్నా హాయ్.
okay. ఆ, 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 ఆ. స్టేటస్ స్నాప్. ఆ, ఆ, ఆ.
వీళ్ళందరూ ఏంటంటే బయటపడే వాళ్ళు, చూసేవాడికి వీళ్ళు స్టేటస్ చూసేవాళ్ళు, మనీ అమ్మ ఇదేంట్రా బాబు రోజుకు ఒకరితో ఎంజాయ్ చేస్తుంది, అబ్బబ్బా ఏం ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ అంటే దీంద్రా అని ఫీల్ మనకు వస్తుంది ఎవరికి, అబ్బాయిలకి.
బయటపడతారు. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, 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 అనా. అవునవును. అవును.
తీరా కచ్చేస్తే చేసే పని వేరు, ఆ కథ వేరు, దాని డబ్బులు ఏడ నుంచి వస్తున్నాయిరా నీ అమ్మ, ఇంత లగ్జరీ లైఫ్ ఎలా రా అదిరా ఇదిరా.
ఉమ్, ఉహుం. డబ్బులంటే గుర్తొచ్చింది కృష్ణ, ఇప్పుడు అమ్మాయిలు లవ్ లోనే ఇన్ని మోసాలు చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు జాబ్ చేస్తున్నాం అని చెప్పేసి ఇంటికాడ ఇక్కడ వేరే రకమైన
ఆహా నీకు
చేస్తున్నారని తెలిసింది.
అది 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 వేరే వేలోకి వెళ్ళిద్ది అన్న, అదైతే మనకు తెలీదు, నేనైతే చూడలేదు, నాకు తెలియని విషయం గురించి మనం మాట్లాడకూడదు.
అవునా? ఉమ్. ఓకే ఓకే ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బాయ్స్, హైదరాబాద్ బాయ్స్ కి చెప్పాల్సింది అంటే హైదరాబాద్ బాయ్స్ కి ప్లస్ పల్లెటూరు నుంచి ఇక్కడ ఏదో సాధిద్దాం, నేను పీకేద్దాం అని వచ్చి ఇక్కడ అద్దెలు కట్టుకొని ఇది చేసుకున్న బాయ్స్ కి, ర్యాపిడో తోలుకునే బాయ్స్ కూడా చెప్తున్నా ఏంటంటే, ఒక అమ్మాయి లగ్జరీగా తను మీతో మాట్లాడుతుంది, మంచి ప్రేమ చూపిస్తుంది అంటే ఆ అమ్మాయికి ఆల్రెడీ పల్లెటూరులో పెళ్ళయి ఇక్కడ దిగింది.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్, లేడీస్కి. ఉమ్, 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 ఉమ్,
అయితే మొగుడు చచ్చిపోవాలి, లేదు ఇదే చంపేయాలి, లేకపోతే ఏదో సంథింగ్ ఏదైనా జరిగి పెళ్ళి అయ్యి ఒక పాప ఉండి లేదా ఒక బాబు ఉండి ఇద్దరు పిల్లలు ఉండి, కానీ ఇక్కడేమో పెళ్లి కాకుండా మంచిగా ఒక అమ్మాయిలాగా రెడీ అయ్యి నీట్గా ఉంటది.
ఆ, ఉమ్, ఆ, ఉమ్.
మొత్తం అక్కడికి వెళ్తే కానీ ఎవరం తెలియదు అన్నమాట.
ఓకే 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 అవునా, అదే టైప్ ఆఫ్ మోసం.
కథ ఉంటాయి కదా కొన్ని, అవి బయటపడతాయి మోసం.
ఉమ్, ఉమ్,
సో ఎవరు ఇలా మోసపోమాకండి, ఇలా జరుగుతున్నాయి కాబట్టి ఈ మెసేజ్ ఇవ్వడానికి అయితే నేను అంటే జరిగేవి చూసేవి మాట్లాడటంలో తప్పులేదు.
ఉమ్. ఆడపిల్లలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు మరి ముఖ్యంగా చదువు పేరుతో వచ్చి మోసపోయే ఆడపిల్లలు?
ఆడపిల్లలకి ఒకటే అన్న చెప్పాల్సింది గట్టిగా ఒకటే, ఏదైనా కష్టపడి చేసుకోండి, మోసం చేయమాకండి.
ఉమ్, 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 ఉమ్.
love చేస్తావా చెయ్యి, ఒకరితోనే చెయ్యి, ఆడితోనే పెళ్లి చేసుకునేటట్టయితేనే చెయ్యి.
ఓకే.
లేదు ఆడి దగ్గర డబ్బు ఉంది, ఆ డబ్బు తినేదాకే ఆడితో అట్రాక్షన్ తిరుగుతా, ట్యాంక్ బండ్ తిరుగుతా, లేదా కృష్ణాగాంధీ పార్కుల్లో పొదల్లో తిరుగుతా, హైదరాబాద్ రోడ్లలో తిరుగుతా, సెల్ఫీలకు కావాలి, వీడియోలకు కావాలి, వాడు వాడు ఆడు కొంచెం ఫేమ్లో ఉన్నాడు, వాడితో నేను తిరిగితే నాకు ఫేమ్ వస్తుంది, అవద్దు.
ఉమ్, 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 ఉమ్. షాపింగ్ మాల్స్లోకి వెళ్తా. ఉమ్, ఉమ్. అవద్దు.
ఆ పత్తి వ్యాపారాలు పెట్టుకోమాకండి.
ఉమ్.
వేసుకో సరోజా ఏం పచ్చడి అయిపోద్ది మీకు.
అక్కడే ట్రాప్లో పడతారంటారు అలా.
సో అమ్మాయిల మైండ్ సెట్ మిమ్మల్ని మార్చేస్తుంది.
ఉమ్, ఓకే.
ఎలాంటి అమ్మాయి అయినా సరే అబ్బాయిని వాళ్ళలో వేసుకుంటుంది.
ఉమ్,
అమ్మాయి వల్ల రాజ్యాలే కూలిపోయినాయి, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత ఏంటి అర్థం చేసుకో.
అవును. ఓకే ఓకే ఓకే.
ఈ ఒక్క పాయింట్ నువ్వు అర్థం చేసుకున్నావంటే
ఉమ్, ఉమ్.
మంచి వేలో వెళ్తావు.
మీరు ఆ, కృష్ణ.
మీ పేరెంట్స్ నిన్ను నమ్మి హైదరాబాద్ పంపించినందుకు నువ్వు కూడా వాళ్ళకి ఏదన్నా సాధించి ఒక కొడుగ్గా ఇవ్వగలవు, లేదంటే ఒక శవంగా ఇంటికి వెళ్తావు.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్, ఓకే.
దయచేసి అర్థం చేసుకోండి అబ్బాయిలు. అమ్మాయిలు మోసం చేసే అమ్మాయిలు నేను చెప్తున్నా, ఇవాళ చేయొచ్చు, రేపు చేయొచ్చు, కలకాలం వన్ ఇయర్ చేస్తావు, తర్వాత నీ పరిస్థితి ఏంటి?
ఉమ్, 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 ఉమ్.
వయసు అయిపోద్దిగా నీకు, తర్వాత నీ పరిస్థితి ఏంటి?
ఆ, ఎస్. ఉమ్,
కొంచెం నీళ్లు పోయటానికి కూడా గొంతులోకి ఒక్కరు రారు నీ దగ్గర.
ఉమ్, ఉమ్,
చచ్చిపోయేటప్పుడైనా పట్టుకుంటాక నలుగురిని చూసుకోవాలా తోడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ నలుగురే నీ దగ్గర లేనప్పుడు నీ బతుకెందుకు?
ఉమ్, ఉమ్. గుడ్. ఆ, ఇలాంటివి చేయొద్దు.
అది చేయకూడదు, చెయ్యొద్దు.
ఉమ్, ఉమ్,
అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, బావలు, బామ్మరుదులు, నా మరదళ్ళు, నా లవర్సు, నా లవరాలు అందరికీ కూడా చెప్తున్నా.
ఉమ్, ఉమ్, బాగుంది. ఆ, ఓకే.
అది దయచేసి ఎవరు కూడా ఇలాంటి పొరపాట్లు చేయమాకండి.
ఉమ్, ఆ, ఉమ్.
మీ Bezawada Krishna. Thank you.
Thank thank you.